హలో, నేను చేయబోయే వీడియో అండి ఇది. మొక్కలు అంటే ఆర్గానిక్ మొక్కల కింద రావడానికి నేను ఎరువు చేస్తున్నానండి. ఎరువు మట్టి కింద చేస్తున్నాను నేను. ఇవి అరటిపండు తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు, కమలాల తొక్కలు, మరి కొత్తిమీర తొక్కలు అన్నీ, ఇంకా గోంగూర ఇవన్నీ ముక్క ముక్కల కింద కట్ చేసేస్తాను. ముక్క ముక్కలు కట్ చేసి మట్టిలో పెట్టేస్తాను నేను. ఇది మట్టిలో పెట్టేస్తే ఆర్గానిక్ మట్టి కింద తయారైపోద్ది. కానీ లైట్ వెయిట్ అండి ఇది. లైట్ వెయిట్ అంటే చాలా బాగుంటుంది మొక్కలకే మట్టి ఇది. అంటే మొక్కలు అన్నది ఏపుకో వస్తాయి. దీంట్లోనే నేను దీంట్లోనే నా చాలా రకాలు వేస్తాను నేను. అంటే పొట్టు, కొబ్బరి పొట్టు అవన్నీ మట్టి కింద తయారవుతుంది. ఇప్పుడు చూడండి మట్టి కింద తయారైంది చూసారు కదా. ఇప్పుడు చూసిన అంతకు ముందర చూసిన ఏమో అంటే చెట్లు ఇవంతా ముక్క ముక్కల కింద కట్ చేసి నేను ఇలా చేస్తాను అనమాట మట్టి కింద. ఇది మట్టి చాలా గుల్లగా ఉంటుందండి, లైట్ వెయిట్. ఎందుకంటే మొక్కలు కూడా బాగా వస్తాయి. కానీ మొక్కలు పెట్టుకున్నారనుకోండి మీరు వరండాల్లోనూ ఇంట్లోనూ ఇదే ఈ మట్టితో పెట్టుకున్నారనుకో మట్టికి చాలా బాగా వస్తాయి. ఇదే మట్టిలో నేను యూరియా, కొబ్బరి పొట్టు, ఇంకా అదే బలంగా రావడానికి దీంట్లోనే కలిపేస్తాను అన్నీని. ఇదే మట్టిలోను కలిపేసి నేను అదే అమ్మడానికి పెట్టానమాట. ఇది మీకు చూపించడానికి, కేజీల లెక్క అమ్మడానికి అనమాట. ఇది మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ పెట్టండి, మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెట్టారనుకో నేను పంపగలుగుతాను. కానీ మట్టి చెట్లు చాలా బాగా వస్తాయండి దీని మట్టికి. చూడండి, నేను కూడా కుండీల్లో పెట్టుకున్నాను మట్టి. ఇదే మట్టి చాలా బాగా పచ్చగా ఉంటాయి కూడా మట్టి. ఈ మట్టికి అది మీరు గిన్నె మెసేజ్ చేశారనుకోండి మట్టి పంపగలను నేను. చూడండి మట్టి ఎంత బాగా వచ్చింది చూసారా. చెట్లు కూడా అంతే బాగా వస్తాయండి. చెట్లు కూడా చాలా పచ్చగా ఉంటాయి చూసారు కదా. గుల్లగా ఉంటుందండి మట్టి. చూడండి, మీకు చూపించే కొద్ది అదే మట్టి ఇంకా అలా ఉంటుందండి, పొడి పొడిలాడుతూ ఉంటుంది మట్టి. ఈ విధంగా ఇలాగా చూసారా, ఉండ చేసినా ఉండ అవ్వట్లేదంటే మట్టి అంత బాగుంటుంది అనమాట. బాగుంటుందంటే కుండీల్లోకి బాగుంటుంది అని చెప్తున్నానండి. మీరు పెట్టుకున్నారనుకోండి కుండీల్లో లైట్ వెయిటే, మనకి ఏమన్నా ప్రాబ్లం అనిపించదు, బరువు అనిపించదు కూడా. కావాలన్న వాళ్ళకి మెసేజ్ పెట్టండి. చూడండి, లైక్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ ఇవ్వండి. మన మిడిల్ క్లాస్ రుచులకి ఛానల్కి సపోర్ట్ చేయండి. ఓకేనండి. చూడండి మట్టి చూసారా, చాలా మట్టి బాగా ఉంటుందండి ఇది. నేను చాలా చెట్లు పెంచుకున్నాను.
చూడండి ఇలా ఉంటాయి. ఇదిగోండి నేను చూపించబోయే చెట్లు, నేను పెంచుకునే చెట్లు వరండాలో. చూడండి కనకాంబరం చెట్లు చూసారు కదా, కరివేపాకు కుండీల్లోనే మళ్ళీ అది. ఇది లెమన్, స్వీట్ లెమన్ బాగా వస్తాయండి చెట్టుకి. ఇవి ఏమంటారు దీన్ని, పొన్నగంటి కూర అండి. పొన్నగంటి కూర ఇదంతానే. కాకరపోదలు ఉన్నాయి దాంట్లోనే. ఇది కలబంద చూసారు కదా ఎంత బాగా వచ్చినాయి చెట్లు. అంటే అబద్ధం అనుకుంటారేమో మీరని, అందుకని నేను వీడియో తీసి పెడుతున్నాను నేను. ఇవన్నీ నా చెట్లేనండి, ఇంకా ఉండేయండి కానీ తీసేసాను నేను. టమాటాలు పండించేదాన్ని, ఆకుకూరలు పండించేదాన్ని. చాలా ఇష్టం అండి నాకు చెట్లు అంటే. కనకాంబరాలు చూసారు కదా బాగా ఎంత బాగా వస్తున్నాయో. మట్టి ఇదే మట్టి అండి, చాలా బాగా వస్తాయి. నల్లేరు కాడ చూసారు కదా, నల్లేరు కాడ కూడా ఎంత పచ్చగా ఉందో చూడండి. ఇది కనకాంబరం చెట్టే, దాంట్లోనూ చాలా రకాలు వచ్చేసినాయి. దాంట్లోనూ కాకరపోదు, దోసపోదు అలాంటివన్నీ వచ్చేసినాయి అండి. అది కూడా కనకాంబరం చెట్టే. మట్టి చూపిస్తున్నాను మీకు. మట్టి అంటే మట్టి, ఈ మట్టికి ఏ విధంగా వస్తాయని మీకు కూడా కాన్ఫిడెంట్గా రావాలి కదండి, నమ్మకం ఉండాలి కదా, అందుకని మీకు చూపిస్తున్నా. కాకరపోదులు పెట్టుకున్నాను నేను. పొన్నగంటి కూర చూసారు కదా. పచ్చిమిరపకాయ చెట్టు కొంచెం మచ్చ వచ్చింది ఆకి, ఎందుకు మరి తెలీదు. దాంట్లోనే మందర కొమ్మ పెట్టాను. పొన్నగంటి కూర, పొన్నగంటి కూర ఎందుకు మంచిదని నేను పొన్నగంటి కూర గుచ్చేసానండి మొత్తం కుండీలకి. కళ్ళకి చాలా మంచిది పొన్నగంటి కూర. చూడండి వీడియో, నేను మళ్ళీ వీడియో తీసాను అనమాట. ఇలా చూస్తారో ఎలా చూస్తారో చూడండి. చూడండి వీడియో. కలబంద, స్వీట్ లెమన్, కనకం, కరివేపాకు. ఇది షో చెట్టు అండి. అది ఇంట్లో పెట్టడం వల్ల అలాగ అయిపోయిందండి, అది నీడ తగలక. అది చూడండి కనకాంబరాలు చూసారు కదా.
ఇలా చూడండి, తిప్పుకుని ఏమనుకోకండి, మీకు చూపించినాను చూడండి. కనకాంబరం చెట్లు చూసారు ఎంత పచ్చగా ఉన్నాయో. కానీ నాకు చాలా ఇష్టమైన చెట్లు అంటేనే అందుకు మీకు చెప్తున్నాను. ఎవరికైనా కావాలంటే కామెంటు మెసేజు పెట్టండి. అదిగోండి కలబంద ఇచ్చి నల్లేరు కాడ. కానీ నల్లేరు కాడ అంటే వైద్యకానికి చాలా మంచిదండి. పచ్చడి చేసుకున్న, దోశలు అట్టేసుకున్న, ఈ పట్టి మీకు అట్టు చూపిస్తాను నేను నల్లేరు కాడతోటి. చాలా మంచిది నల్లేరు కాడ అంటేనే. చూడండి, ఇలా తిప్పు చూసుకోండి. టక్కుమని వచ్చేసింది వీడియో. అది రాదనుకున్నాను నేను, ఆ వీడియో వచ్చేసింది చూడండి. ఇవే పొన్నగంటి కూర, కాకరపోదు.